Uh, saving environment and green revolution, building green soldiers. It's a very edge of the seat thriller film. I urge everyone, all the Telugu audience, to please, please watch the film and let us know how it was. And uh, I played a very important role of investigating officer S I Abhay. And uh, yeah, we are getting good response, and you can hear all the
Director గారికి ఇది ఫస్ట్ సినిమా అయినా కూడా చాలా సాహసంగా చాలా మంచి సబ్జెక్ట్ని, ఒక సందేశాత్మకమైన సినిమాని అందించిండ్రు.
ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్లు ఎక్కుతాయి మేడం తెలుగులో.
అదే అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఇప్పుడు ఎన్నో రొమాంటిక్ సినిమాలని, లవ్ సినిమాలని ఎన్నో సినిమాలు చూస్తున్నాం మనం. అయినా వాటన్నిటినీ కాదని సమాజానికి ఏదో చెయ్యాలి, ప్రస్తుత సమాజానికి ఇది అవసరము. ఎందుకంటే ఈరోజు కేరళ వరదలను చూసాం, కొండ చర్యలు విరిగిపడ్డం, ఎన్నో రకాల విధ్వంసాలను కేవలం అడవులను హరించి వేయడం వలన ఎన్నో రకాల విధ్వంసాలు జరుగుతున్నాయి. వాటిని అన్నింటినీ మనం కళ్ళతో చూసినప్పటిని కూడా పట్టించుకోవట్లేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి గొప్ప కాన్సెప్ట్ని అందించాలి, ప్రజల్ని చైతన్యాలు పరచాలని ఒక గొప్ప కాన్సెప్ట్తో వారు ఈ సినిమాని ఎంచుకున్నారు. వారికి అభినందనలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలని.
సినిమాలో మ్యూజిక్ కానీ మాస్ ఎలిమెంట్స్ ఎన్ని ఉన్నాయి మేడం? కమర్షియల్గా వర్కౌట్ అవుద్దా?
కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది అవుతుందా లేదా అనేది తెలియదండి, కానీ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. అంటే కమర్షియల్ కోసం అని కాదు, సమాజానికి ఇది చాలా అవసరం. ఎందుకంటే ఇప్పటి పరిస్థితే ఇట్లుంది, రేపు మంచినీళ్ళు కొనుక్కున్నంత సులువుగా స్వచ్ఛమైన గాలిని కొనుక్కోవాల్సి వస్తుంది. మన పరిస్థితే ఇట్లుంటే ఇంకా రేపు రెండు తరాల తర్వాత, నాలుగు తరాల తర్వాత తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ అంశాన్ని.